ఈ పని మనిషి నాకే పనులు చెప్తుంది, అదేమో బాత్రూమ్ ఆక్రమించుకుంది. వీళ్ళందరినీ వదిలించుకుంటే కానీ నాకు దరిద్రం పోదు. అర్జెంటుగా లాయర్ని కలవాలి. సార్, మీకు హండ్రెడ్ ఇయర్స్ సార్. ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు.
నామ్లియా సైతాన్ ఆయా.
కరెక్ట్ సార్, రండి కూర్చోండి కూర్చోండి సార్. ఏంటో చెప్పండి, పొద్దున్నే వచ్చారు.
అదే రాజా, మీ డైవర్స్ గురించి.
త్వరగా ఇప్పించేయండి, వీడితో వేగలేకపోతున్నా.
మాది సేమ్ ఫీలింగ్ కానీ మీరు చెప్పండి.
మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా.
ఏ కోర్టుకు సెలవులు ఇచ్చారా?
కాదు రాజా, మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న మనసు కనిపిస్తుంది రాజా.
ఆహా, అది జరగదు.
పొద్దున్నే జోకులేసేస్తున్నారు.
జోక్ కాదు రాజా, ఇది నిజం.
నైంటీ నైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు. మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది. మీకు బ్రెయిన్ వాష్ చేయాలి, వాష్రూమ్కి వెళ్ళి వచ్చి చేస్తా. ఒక్క నిమిషం.
రాజా గారు, రాజా గారు,
ఆగ సార్, ఆగదు. మీరు చెప్పిన
మీరేంటి సార్ నా బాధ అర్థం చేసుకోరా? అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు? మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది.
అది కాదమ్మా.
ఏ, ఆయన ఎంత చెప్పినా నువ్వెంత గోకినా నేనేం వినను. సార్, మీ ఫోటో పేపర్లో పడింది, కేసు ఏమైనా గెలిచారా?
నీ తలకాయ్ అక్కడేముందో చదువు.
గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య
ఎక్కడికి వెళ్ళాడు?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
దయ్యం దయ్యం!
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
వారిని టీవీలో దయ్యానికి ఇంత ఓవర్ యాక్షన్, ఇంకా నిజంగా వస్తే ఏమైపోతారు? చిల్లి ఫెలోస్.
ఇందాక నామ్ లియా సైతానాయ అన్నాడు.
నిజంగా దయ్యమై వచ్చాడంటావా?
ఎవడికి తెలుసు?
రాజా, నే ముందే చెప్పా, మీకు అర్థం కాలా. మీరు తప్పించుకోలేరు, నా మాట వినండి ప్లీజ్. నే చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్.
నా షూ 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 చూపించరా? ఉండు ఉండు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, Shri Anjaneyam ప్రసన్నాంజనేయం, శ్రీ శ్రీ
Good idea.
Shri Anjaneyam ప్రసన్నాంజనేయం. ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి, రియల్ లైఫ్లో వర్కౌట్ కావు. నేను మీకు ఎలాంటి హాని చెయ్యను.
అవునా?
నేను మీకు మాత్రమే కనపడతాను.
ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు?
ఎందుకంటే దానికో లాక్ ఉంది.
కి మేమివ్వాలా?
నా నేను చెప్పింది వినాలి.
చెప్పండి.
చెప్పండి.
కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్లో నేను నా భార్య చనిపోయాము. అమ్మ,
ఏమండి అక్కడే ఆగిపోయారేంటండి? రండి.
నేను రావడానికి ట్రై చేస్తున్నాను, కుదరటం లేదు. ఏమైంది?
మీరు లేకుండా నేను ఉండలేనండి, రండి.
అమ్మ, నేను ఉండలేనే, నువ్వు అక్కడే ఉండు. అయ్యో దేవుడా, ఏమిటి పరీక్ష?
ఏమిటి చెప్పు?
ఎవరయ్యా నువ్వు? నా బంగారు బంగారు బంగారం.
నీ భార్యని లోపలికి పంపింది, నిన్నిక్కడ ఆపింది నేనే.
ఎవరు రాజా మీరు? చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు. మొగుడు పెళ్ళాలు విడదీయటం తప్పు కదా, అది తెలియదా మీకు? ఇంతకీ మీరు ఎవరు సార్? కొంపతీసి దేవుడు కాదు కదా? ఓ my God, మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. కానీ చిన్న డౌట్ స్వామి, ఈ గెటప్ ఏంటి సూట్లో ఉన్నారు?
అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము. అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం. మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు. కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు.
ఏదో సార్, ఏదో ఒకటి దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్.
నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా?
సార్, నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ను సార్. చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్. ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉండేవాడిని సార్. గోవా ట్రిప్ నుంచి వెనక్ కానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్.
ఆ, అదే ఇక్కడ ప్రాబ్లం కూడా. నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు. వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే. నువ్వు నీ స్వార్థం కోసం, నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు.
అది నా వృత్తి స్వామి, వర్క్ is worship అంటారు కదా, అది కూడా తెలియదు మీకు.
వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా?
సారీ స్వామి, ఈ ఒక్కసారి క్షమించి లోపలికి పంపించండి.
ఓకే, పంపిస్తా. కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి.
ఏంటి స్వామి?
నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది, మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు.
ఓ my God, ఇది చాలా చిన్న విషయం సార్. విడగొట్టడం అంటే చాలా కష్టం, కానీ కలపడమే ఉంది సార్. చిట్టిగా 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 సార్, అలా వెళ్తాను, ఇలా వస్తాను.
అది మ్యాటరు. కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను జంపైపోతాను.
ఇంపాసిబుల్, అది ఈ జన్మలో జరగదు.
రాజా,
వచ్చే జన్మలో కూడా జరగదు.
అంటే మంచిదే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు. ఎవరు చిట్టికేస్తున్నారు? దేవుడా,
చిటికలో పనని చిటికేసి మరీ చెప్పావుగా, ఏమైంది ఇప్పుడు?
మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు. కావాలంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈరోజే ఫినిష్ చేస్తాను దేవుడా.
తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు తెలుసా సామెత?
మరి నువ్వేం తెలుస్తున్నావు?
Wait and see.
Okay.
Shri గురుభ్యో నమః. గువ్వల స్వరూప్ చచ్చిపోయి ఎక్కడున్నాడు? ఇక్కడ లేడు, అదే సంతోషం.
ఈ లాయర్ చచ్చి చచ్చాడు. ఇప్పుడు ఏ లాయర్ని పట్టుకోవాలి?
రాజా, నా గురించి ఏమైనా ఆలోచించావా?
ఇక్కడ కూడా వదలరా సార్?
సారీ రాజా, ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా.
ఇటు I'm feeling hungry.
పిత్రాంగి, ఇదిగోండి.
ఏంటిది?
కొత్తిమీర పిత్రాంగి.
కొత్తిమీర పిత్రాంగి
స్టైల్గా ఉంటుందని నేనే పెట్టా.
ఉప్పేది?
వెయ్యాలి మేడం.
కారం కూడా లేదు.
అది కూడా వెయ్యాలి మేడం.
ఓ పని చేయవే, ఉప్పు కారం తాలింపు గింజలు అన్నీ తేవే, నేనే వేసుకుంటాను.
నైస్ ఐడియా, రేపటి నుంచి అదే చేస్తా.
వచ్చారా? ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే, ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా.
సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్?
నీకెందుకే, నీతో కాదుగా.
ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు?
దెయ్యం, దెయ్యంతో మాట్లాడుతున్నా దానికి ఒకసారి హాయ్ చెప్పండి సార్ ఫస్ట్.
సార్. ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా, మరీ దెయ్యం అంటున్నారు. Hello big boss.
ఎవరన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా?
మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు, గొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది.
హలో మాకే లోన్ వద్దమ్మా, ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
స్వరూప్ ఇక్కడ. సార్ సార్ లోన్ కదా సార్, నేను లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అసిస్టెంట్ సార్. గుర్తున్నాను సార్, మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ అసిస్టెంట్ మాట్లాడతారా?
అయ్యో, వాడికి ఆఫర్ లేదు బాబు.
చెప్పమ్మా.
ఒక sad news sir. Last night మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్లో చచ్చిపోయారు సార్.
తెలిసిందే.
మీకు లేదు సార్? ఎవరు చెప్పాడు?
ఆయనే చెప్పారు.
ఓ, పేపర్లో చూసినట్టున్నాడు.
మ్యాటర్ చెప్పవయ్యా.
అదే సార్, మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. మా గురువు గారి వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశపడుతున్నాను సార్.
అమ్మ నా నల్లోడా,
మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చెయ్యి మీద అలాగే ఉంది సార్. మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది, నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్. ప్లీజ్.
అలానే చేద్దాం, ఉంటానమ్మా.
Thank you sir.
మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు.
ఓరి దేవుడా, ఇదా నువ్వు తలుచుకుంటుంది? ఇది నీకు వర్కౌట్ కాదు. ఆ నల్లోడు వేస్ట్ ఫెలో, వాడు నన్నేం చేయలేడు.
My dear employees, ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను.
ఏంటి సార్, శాలరీస్ హైక్ చేస్తున్నారా?
ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు, రెండు పర్లేదా నీకు?
వరుణ్ బాబు,
ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే,
ఏంటే నువ్వు చెప్పేది? చెప్తే అర్థం కదా నీకు? ఎలా
వరుణ్, ఏంటి ప్రాబ్లం?
బ్లూటూత్లో మాట్లాడుతున్నాను sir.
Be here.
Okay sir.
అబ్బో, పెద్ద బిళ్ళ పిత్తనావే.
మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలకృతం కావాలని ఇన్సైడ్ న్యూస్.
ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా.
దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి.
అస్సలు కోఆపరేట్ చేయను, ఏం చేసుకోండి చేసుకోపో. ఎలా
ఏ వరుణ్, ఏంటయ్యా ఏంటయ్యా నీ గోలసలు?
బ్లూటూత్లో మాట్లాడుతూ బ్లూటూత్ కింద పడింది సార్.
అక్కడ బ్లూటూత్ లేదే, So guys
కిందేం లేదు కానీ వాడెవడు రాజా నీ టీం లీడరా?
okay, go ahead.
Thank you sir.
Thank you sir.
Okay.
Varun Babu, తలనొప్పిగా ఉందా?
వదలవా నన్ను, వదలవా?
ఒక్క అరగంట మీ ఇద్దరూ కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు.
నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తలపెట్టినట్టే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ తెచ్చుకో రాజా, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓ పని చేయండి, మీరు వెళ్ళి నన్ను ఒప్పించండి, అప్పుడు నేను ఆలోచిస్తాను.
God promise, తల్లివి నీవే, తండ్రివి నీవే.
Ghost promise. ఆహా, చల్లగా కరుణించే చల్లలేదు ఎలవా.
వరుణ్,
ఏంటి?
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరు లేరే.
ఇందాక మీటింగ్లో అలా చేసావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు. అసలు నీకేమైంది?
ఈ డ్రెస్సులో భలేగా ఉన్నావు తెలుసా?
నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా?
నువ్వు మాట్లాడుతున్న బొగ్గలు కూడా సొట్ట పడతాయి.
వరుణ్ బాబు, నువ్వు సెట్ చేసింది దివ్యనే కదా?
నీకెందుకే, నీకు చెప్పిన పని చేసుకున్నాడు. అది చచ్చినా ఒప్పుకోదు. ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది. What an intelligent idea, super.
Hello అమ్మా, ఎందుకమ్మా అలా అరిచావు? భయపడిపోయాను.
ఏమైంది మేడం?
ఏం లేదు.
ఏమీ లేకపోవడం ఏంటి? ఎందుకలా అరిచారు?
ఏం లేదు, కాక్రోచ్ కనిపించింది.
అయ్యో, నా కాక్రోచ్లు కనిపించానా?
నువ్వు వెళ్ళి లోపల పని చూడు, వెళ్ళు.
ఓకే.
రాణి, నీతో కొంచెం పనుంది.
నాకు నీతో పని లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
మేడం, మీకు నాతో పని లేదా? నాకు హాలిడేనా?
అబ్బా, నీ గురించి కాదమ్మా.
Thank you ma'am, thank you so much.
పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు వెళ్తే పనంత ఎవరు చేస్తారు? మీ తాత వచ్చి చేస్తాడా? ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్లో పెట్టు.
ఓకే.
అమ్మా అనుష్కారాణి, నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు, అర నిమిషం కూడా టైం ఇవ్వను.
ఏమైంది మేడంకి?
అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మా.
కొట్టేస్తాను మిమ్మల్ని.
నా మాట కొంచెం వినమ్మా.
నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను, కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి, ఆలోచిస్తాను.
అది కాదమ్మా.
అయినా ఆ రోజు ఏమన్నా, ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్, మీరు విడిపోవాల్సిందే అన్నావుగా.
ఇన్నన్నానమ్మా నేను.
ఇంకా అన్నావు.
అమ్మా,
ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరాగి పైకి పోయావు.
మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మళ్ళీ కలుస్తాను. ఫిర్మిలింగే.
మేడం, మీకేదో అయింది. మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు, ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది, అర్జెంటుగా వదిలించేయాలి.
అవును, వదిలించే వాళ్ళెవరైనా నీకు తెలుసా?
తెలుసా? ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే హైదరాబాద్లో గల్లీకొకలున్నారు.
అయితే పిలిపించు.
అసలు ఒక్కరి దొస్తా
దెయ్యం,
దెయ్యమా? ఎక్కడుందిరా నా ఏర్లా దెయ్యమా?
దెయ్యం కాదు, మంత్రగాడు. నేనే పిలిపించాను భూతాన్ని వదిలించుకోవడానికి.
యాయ్ పల్లవి అని పేరు గద్ద చూసి ఎలాగొందా? ముక్కు పొడిచిగలదా? సుంచరలే అక్కడ ఉండి కిచకిచ అంతవా? రా వెనకట్లా రా, నా వెనకట్ల పారి వచ్చాయి.
పొలాల్లో ఎలుకలు పట్టేవాళ్ళలాగున్నాడు వీడు, నన్నేం చేస్తాడు రాజా? పోనీలే, ఈ విషయం కోసమైనా ఇద్దరు కలిశారు. ఎవరో బెల్ కొట్టారు.
వినపడుతుందిలే. Excuse me
Mister Varun Bijoy Chatterjee.
Chatterjee. Oh welcome.
వాయా చాచా. అరే బట్ పట్ పట్ అశోక్ ఏ సచ్ అర్జర్గా. ఏయ్ ఎవడాడు? ఈడెవడో తలకు మిషన్ తగిలించుకుని వచ్చాడా?
ఎవరు రాజా వీరు?
ఫేమస్ మెంటలిస్టు, నీలాంటి దెయ్యాన్ని చిటికినలతో పట్టేస్తాడు.
అరే నీ ఈ విషయంలో కూడా ఒక్కడెవరన్నమాట.
ఏయ్ ఒరే మిశ్రా, ఎవడు పడతాడు లోపలికి వెళ్ళిపోవచ్చడానికి? ఇదేమైనా పశువులు దొడ్డు అనుకున్నారా?
What is this nonsense? ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు? I'm going.
Sir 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 వాళ్ళు వేరే బ్యాచ్, మనం వేరే బ్యాచ్. వాళ్ళేంటి సార్, మనం మెయిన్. పట్టేసుకోండి.
Idiot.
ఏంట్రా నా చుట్టూ తిరుగుతున్నావు నువ్వా?
ఇది ఏడో లోకలు, నువ్వు ఎర్రి. సార్ సార్ ఇక్కడే ఉన్నాడు.
అక్కడ అక్కడున్నాడు.
కిమ్ షీమ్ పామ్ కిల్ బిల్ డామ్ కిమామ్ కిమామ్.
కెమాం కెమాం దొబ్బుతానువా? తల మీద మిసం లాగిగలను. రింగ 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 కాదురా, రూపాయి బిల్ల బిల్ల కాదురా, బచ్చల కూర బచ్చల కూర కాదురా, బంగాళదుంప. వన్ టూ త్రీ ఫోర్ రే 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 రే.
Silly fellow. Asastan Visastan
చూసావా, పిల్లక పీకేస్తానంటున్నాడు.
Gong Shing Kam Takanala.
ఆమీనా కట్టామీనా పిల్ల కాదురా రంభ, రంభ కాదురా Ramya Krishna. One two three S O P stop stop stop. ఓ చేతకాయ.
Ushyo Shumbala.
I got it. I got it.
అడిచాను అడిచాను రా. నేను అడిచాను, నాకు దొరికిసిందా?
I got it.
కాదు, ఈయన పట్టాడు, ఈయనే
ఏ మిస్లో నాకు అడిచాను రా,
Liar, I got
పట్టాడు.
దొరికిందా?
it. Shut up, you liar. The ghost is in the bottle.
What what I are shut up the line you are
I got it.
అది
shut up the line you are the monkey it's what lie no.
No, no, no. I got it.
ఆపండి, ఎవరో ఒకరు పట్టారు, ఓకే కదా?
వాళ్ళేమే ముందు నా డబ్బులు ఇచ్చే.
No, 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 Mister Varun. Credit is very important.
మీరేటండి మధ్యలో ఆడి క్రెడిట్ కార్డు నాకు ఇచ్చేయండి, పేమెంట్ మాత్రం నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఎలా? గోష్ను మావాడే పట్టాడు.
మళ్ళీ ఆడే పెట్టాడు అంటాడు.
అవును మావాడే పట్టాడు.
కాదు, మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు. మావాడే పట్టాడు.
I got it.
ఘాటు కాదురా, నేనే పెట్టా.
No, no, no.
ఇగో మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
అవును మావాడే పట్టాడు. కాదు మావాడే పట్టాడు.
ఆకేసి పప్పేసి నెయ్యేసి నాకో ముద్ద నీకో ముద్ద.
ఏమండి మాస్టర్, ఇగో
రాజా రాజా, ఏం పట్టుకున్నారు వాళ్ళు?
మీరు ఇక్కడ ఉండంగా మరి ఇంక వాళ్ళు ఏం పట్టుకున్నారు?
ఏంటి ఇందాటి నుంచి ఎర్రోలాగా అలా మాట్లాడుకుంటున్నారు?
Uh, Mister Varun,
ఓకేనా? ఆగండి ఆగండి, మీరు పట్టారా వాడు పట్టాడా?
no, what I got,
పోనీ అది ఘాటు ఘాటు అంతనేంటంటే ఇందాటి నుంచి పోనీ ఘాటు నువ్వే అడిగేకుంటా.
ఒక్క నిమిషం, నువ్వేం పట్టావు?
చాలా ఓల్డ్ దెయ్యం, పవర్ఫుల్ దెయ్యం, అరవై ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మమ్మే అనుకుంటా.
ఆహా.
ముసలిది సావక సావక
మీరేం పట్టారు?
a sixteen-year-old boy who committed suicide playing Blue Whale.
వాళ్ళ కొడుకునేమో కొంప తీసి
ఒక్క నిమిషం, పదహారు సంవత్సరాలు, అరవై ఏళ్ళు.
Hmm.
అరవై సంవత్సరాలు కదేమో అంటే అటు తిరుగుతానేమే ముసలిదాని మొగుడుగానే ఉన్నాడంటే అక్కడ
చూసారా సార్? అరవై ఏళ్ళు ముసల్దే.
అడిగమ్మా ఏంటి అలా
నువ్వేంద్ర పాసిపళ్ళు వేసుకొని?
అయ్యో ఎంత దెబ్బలెట్టేస్తున్నాడు రోయ్ నాయన. అబ్బా sir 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 sorry sir, తప్పైపోయింది.
Don't, don't, don't beat me, please, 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 please don't beat me.
ST ఒక స్టాప్ అని క్షమించండి.
ఆహా,
పిల్లల మీద కొట్టకండి సార్, వాయిస్ పని పిల్ల.
Come on.
అబ్బా పిల్లల మీద తగులుకురా. మళ్ళీ అక్కడ కొట్ట పిల్లలు అనుకున్నారా, పిఠాపురం డ్రమ్ములు అనుకున్నారా? నరబాబు
Stop it, stop it. Uh, we are fake.
వారిని ఇంగ్లీష్ తగల ఇంగ్లీషు తెలుగు తెలుగు.
ఆపండ్రా బాబు, కొట్టకండ్రా బాబు, తప్పైపోయింది, మోసగాలం రా ప్లీజ్.
ఓర్ని శ్రీకాకుళమా ఏం మాట్లాడరా?
ఇద్దరిది శ్రీకాకుళమేనా?
అబ్బా
మీ ఇద్దరు.
అయ్య బాబాయ్.